సారి ప్రొద్దుటూరు ఎన్నికలను కూడా పరిశీలించమని కూడా నేను ఈవీఎం మిషన్లు ఎట్లా మమ్మల్ని మనల్ని చీటింగ్ చేసినాయనే దానికి కూడా ప్రొద్దుటూరు ఎలక్షన్లు కూడా మేము ముందు నేను ఉంచగలుగుతా మా ప్రొద్దుటూరుకి సంబంధించి అక్కడ పెట్టిన ఒక నోటీస్ బోర్డులో చూస్తే మీకే అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలందరికీ స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కాన్స్టిట్యూన్సీ తయారైంది పంతొమ్మిది వందల యాభై రెండులో యాభై రెండు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు ఎలక్షన్లు జరిగినాయి పదిహేడు ఎలక్షన్లు జరిగినాయి ఆ పదిహేడు ఎలక్షన్లలో కూడా ఎవరెవరు గెలిచినారు ఎన్ని ఓట్లతో పోలైనాయి అన్ని విషయాలు మీకు అక్కడ రాసినాం మొట్టమొదటి ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో అరవై ఎనిమిది వేల నూట యాభై రెండు ఓట్లుంటే నలభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు ఓట్లు పోలేనాయి కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు పంతొమ్మిది వందల యాభై ఐదులో అరవై నాలుగు వేల నూట అరవై ఎనిమిది ఓట్లు మొత్తం ఉంటే నలభై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది ఓట్లు పోలైనాయి మళ్ళీ కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు పంతొమ్మిది వందల యాభై ఏడులో నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు ఓట్లు పోలైతే చంద్రబాబు రెడ్డి గారికి గెలిచినారు పంతొమ్మిది వందల అరవై రెండులో డెబ్బై ఏడు వేల నూట తొంభై నాలుగు ఓట్లున్నాయి అరవై మూడు వేల ఆరు వందల పన్నెండు ఓట్లు పోలైనాయి పానం వీరమినెడ్డి గారు గెలిచినారు పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు ఉంటే యాభై ఆరు వేల నూట ఇరవై ఒకటి పోలైనాయి ఆరు రామసుబ్బారెడ్డి గారు గెలిచినారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు తొంభై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లుంటే అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఓట్లు పోలైతే కొప్పరపు సుబ్బరావు గారు గెలిచినారు కొప్పరపు సుబ్బరావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఒక లక్ష ముప్పై నాలుగు వేల అరవై ఎనిమిది ఓట్లుంటే ఒక లక్ష ఒక వెయ్యి ఏడు వందల ముప్పై మూడు ఓట్లు పోలైనాయి ఎంవి రమణారెడ్డి గారు గెలిచినారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఒక లక్ష నలభై నాలుగు వేల ఓట్లుంటే తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లుంటే తొంభై ఆరు వేల నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు పోలైతే నంద్యాల వరదరాజు రెడ్డి గారు గెలిచినారు అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఆరు వందల పన్నెండు ఒక లక్ష పద్దెనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు ఓట్లు పోలైనాయి మళ్ళీ ఆయనే గెలిచినాడు ఇట్లా వరుసగా చూస్తే గన రెండు వేల తొమ్మిదిలో రెండు లక్షల నాలుగు వేల ఓట్లున్నాయి ఒక లక్ష యాభై ఏడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు అయినాయి లింగారెడ్డి పోలే లింగారెడ్డి గెలిచినాడు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు లక్షల ముప్పై రెండు వేల నూట ఎనభై ఒక్క ఓటు ఒక లక్ష ఎనభై రెండు వేల ఆరు వందల రెండు పోలైనాయి నేను గెలిచినాయి ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది ఓట్లు ఒక లక్ష ఎనభై వేల ఏడు వందల డెబ్బై అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేదలకి రెండు వేల ఓట్లు తగ్గినాయి పోలింగ్ శాతం రెండు వేల ఓట్లు తగ్గినాయి మళ్ళీ నేనే గెలిచినా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేదలకి రెండు లక్షల నలభై ఆరు వేల ఓట్లు అయినాయి పైన రెండు లక్షల ముప్పై ఆరు ఉంటే పదివేల ఓట్లు పెరిగినాయి రెండు లక్షల నలభై ఆరు వేలు అయినది మాత్రం రెండు లక్షల ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు వరదరాజరెడ్డి గారు గెలిచినారు ఎనభై ఒకటిన్నర శాతం పోలయ్యింది ఇక్కడ మీరు బాగా గమనించాల్సినది ఏంటంటే రాష్ట్ర ప్రజలు కూడా ఏ ఎన్నికల్లో అయినా కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఏ ఎన్నికల్లో కూడా ఒక రెండు వేలో మూడు వేలో నాలుగు వేలో ఓట్లు పెరగనన్నా పెరుగుతాయి లేదంటే రెండు వేలో మూడు వేలో తగ్గనన్నా తగ్గుతాయి ఎక్కడైనా జరిగేది అదే ఒకవేళ ఎప్పుడో ఒక పది పదహైదేళ్ల తర్వాత పది పదహైదు ఏళ్ళ తర్వాత ఓట్లు గణనీయంగా ఒక ఇరవై వేల ఓట్లు పెరిగినాయనుకో ఒక రెండు వేల మూడేళ్ళు ఐదు ఏళ్ళు పెరగవు ఒకసారి ఒకేసారి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు పెరిగి ఒక ఇరవై ఐదు వేల ఓట్లు అట్లా పెరిగితే కదా అప్పుడు ఒక పద్దెనిమిది వేల పదిహేడు వేల ఓట్లు పెరిగేదానికి ఆస్కారం ఉంది ఓట్లు పెరగకుండా ఒక ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఓట్లు మాత్రమే పెరిగినప్పుడు రెండు వేలు మూడు వేలు పెరగడమో తగ్గడమో జరుగుతుంది రాష్ట్ర ప్రజలారా కానీ మా ప్రొదుటూరు నియోజకవర్గంలో మాత్రం నేను గెలిచి నేను పోటీ చేసిన మూడు సార్లల్లో రెండు లక్షల ముప్పై రెండు వేలు ఒకసారి ఉన్నాయి రెండు లక్షల ముప్పై ఆరు వేలు ఒకసారి ఉన్నాయి రెండు లక్షల నలభై ఆరు వేలు ఒకసారి ఉన్నాయి మొదటిసారి నేను గెలిచినప్పుడు లక్ష ఎనభై రెండు వేలు పోలైనాయి రెండోసారి నేను పోల్ గెలిచినప్పుడు లక్ష ఎనభై వేలు రెండు వేలు తగ్గినాయి మూడోసారి నేను ఓడిపోయినప్పుడు ఇరవై ఒక్క వెయ్యి పెరిగినాయి ఇరవై ఒక్క వెయ్యి పెరిగినాయి అనూహ్యంగా ఒక ఎలక్షన్కు ఒక ఎలక్షన్కు ఇరవై ఒక్క వేల ఓట్లు పెరగడం అనేది అసంభవం ఇక్కడ ఒకవేళ రెండు ముప్పై ఆరుకు రెండు నలభై ఆరుకు ఇక్కడ ఒక ముప్పై వేల ఓట్లు పెరిగి ఉంటే ముప్పై వేల ఓట్లు పెరిగి ఉంటే ఒక పదహైదో పదహారో పదిహేడో పద్దెనిమిది ఇరవై ఓట్లు పెరిగినా అంటే అర్థం ఉంది పెరిగినదే ఎనిమిది వేలో ఏడు వేలో ఉంటే ఇరవై వేల ఓట్లు ఎట్లా పెరుగుతాయి ఒకవేళ మీరు చెప్పిన ప్రకారం ఎనభై పర్సెంట్ పోలైనాయి అనుకుంటే పదివేల ఓట్లు పెరిగినా పదికి పర్సెంటేజ్ ఎనభై ప్రకారం ఎనిమిది వేలు పెరగాల ఇరవై ఒక్క ఎట్లా పెరుగుతాయి ఇరవై ఒక్కవి ఎప్పుడే కానీ పెరిగిన దాఖలాలు లేవు అంటే కారణం కారణం ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్ వందకు వంద శాతం ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్ దాంట్లో ఒక ఒక పర్సెంట్ కూడా నాకైతే అనుమానం లేదు ఎందుకని చెప్పగలుగుతాను చెప్పగలుగుతానని నేను ఇంత ఈవీఎం మిషన్లో చీటింగ్ చేయగలిగినాయంటే ఫారం సెవెంటీన్ సి అని ఉంటుంది ఫారం సెవెంటీన్ సి పార్ట్ వన్ ఇది ఏం చెప్తుంది పార్ట్ ఇది ఏం చెప్తుంది అంటే కన ఎలక్షన్ రోజు సెవెంటీన్ సి పార్ట్ వన్ ఎలక్షన్ రోజు మాక్ పోలింగ్ ఏమైతే మనం చేసి ఓట్లు వేసి ఉంటామో అయిన పోలింగ్ అయిన ఓట్లను పోలింగ్ కాని ఓట్లను అన్ని ఫిల్ చేసి ఫారం ఇస్తారు అదే సెవెంటీన్ సి పార్ట్ టూ ఏం చెప్తాదంటే కదా ఎలక్షన్ రిజల్ట్ రోజు ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే డీటెయిల్స్ని ఫిల్ చేస్తారు ఇది ఇంపార్టెంట్ ఫారం ట్వంటీ మోస్ట్ ఇంపార్టెంట్ ఎలక్షన్ కౌంటింగ్ రోజు బూతుల వారీగా ఎలక్షన్ కౌంటింగ్ రోజు బూతుల వారీగా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పోలైనాయి అనే విషయాన్ని ఫిల్ చేసి ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత అటు ఇటు ఒక వారం లోపల అది అప్లోడ్ చేయాలి అంటే వారం ట్వంటీ ప్రకారం పోలింగ్ జరిగిన తర్వాత కౌంటింగ్ జరిగిన తర్వాత కౌంటింగ్లో నాకెన్ను వచ్చినాయి వాళ్ళకెన్నుకు వచ్చినాయి బూతు బూతు వైజు అన్నీ అప్లోడ్ చేసి ఎవరైనా చూడొచ్చు ఇది ఒక వారం లోపల పెట్టాలా అది ప్రతిసారి దేశంలో అట్లే జరుగుతూ ఉన్నాయి అది ఈ రాష్ట్రంలో మాత్రం నూట తొమ్మిది రోజుల వరకు పెట్టలే ఏ పార్టీకి ఏ బూతులో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయన్న విషయాన్ని వారం లోపల అప్లోడ్ చేయాల్సి ఉంటే నూట తొమ్మిది రోజుల వరకు ఈ రాష్ట్రంలోని ఎన్నికలకు సంబంధించిన విషయాన్ని అప్లోడ్ చేయలేదంటే రహస్యంగా ఉంచగలిగినారు దేనికి రహస్యంగా ఉంచగలిగినారు ఎవరిని గెలిపించేదానికి ఇల్లు రహస్యంగా ఉంచగలిగినారు కంపేర్ చేయవలసినది కూడా ఎప్పుడైనా మనం కంపేర్ చేయాల్సినది కూడా ఈ పదిహేడు సి పార్ట్ టూలో ఉండేదాన్ని ఫారం ట్వంటీలో ఉండేదాన్ని కంపేర్ చేయాలి అంటే ఏం చెప్తా అది కంపేర్ చేయాల్సిందంటే కన బూతుల వారుగా ఒకవేళ ఏదైనా తేడా ఉంటే మనం వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు వెరిఫికేషన్కి మనం వెళ్ళాలంటే కన ఫారం ట్వంటీలో ఎన్ని వచ్చినాయనేది మనం చూసుకోవాలి చూసుకోవాలంటే అప్లోడ్ చేయాలి వాళ్ళు వాళ్ళు అప్లోడ్ నూట తొమ్మిది రోజులు చేయకుండా రిజల్ట్ ప్రకటించి మన కోర్టు పోయే కూడా లేకుండా ప్రశ్నించే కూడా లేకుండా నూట తొమ్మిది రోజుల తర్వాత పెట్టి మళ్ళీ ఆ తర్వాత మనం ప్రశ్నిస్తామని తెలుస్తానే డిలీట్ చేయడం డేటాను కంప్లీట్గా డిలీట్ చేయడం అంటే ప్రజలకు వచ్చినటువంటి అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన ఎన్నికల కమిషను అనుమానాన్ని నివృత్తి చేయకుండా ఆ అనుమానాలు బలపడే విధంగా మరింత విధ్వంసకరమైనటువంటి చర్యలకు పాల్పడినప్పుడు ఈ రాష్ట్ర దేశ ప్రజలకు అనుమానం బలపడుతుందా బలపడదా ఒక అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా ఈనాడు మొట్టమొదటైతే నేను పట్టించుకోలే కానీ పూర్తిగా నమ్ముతాను ఇప్పుడు ఈవీఎం మిషన్లు చీటింగ్ చేసినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం ప్రజా వ్యతిరేకత కాదు ప్రజా విశ్వాసాన్ని మెండుగా కలిగిన జగన్మోహన్ రెడ్డి పార్టీ మేము పెద్ద ఓట్లతో గెలవాల్సిన వాళ్ళం ఈవీఎం మిషన్ల చీటింగ్ వలన మేము ఓడిపోయినాం ఇది సత్యం ఊరం ఏంటంటే పది రోజులలో ఈవీఎం డేటాను డిలీట్ చేసినారు పది రోజుల్లో మినిమం నలభై ఐదు రోజులు ఉంచాలి ఎందుకు డిలీట్ చేస్తారు అంటే నలభై రోజుల తర్వాత అయినా దేశంలో ఎక్కడైనా ఎలక్షన్ జరుగుతా అంటే ఆ ఈవీఎం మిషన్లు మనకు అవసరం కాబట్టి డిలీట్ చేస్తారు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత దరిదాపుల్లో ఎన్నికలు లేవు ఏపీ ఎన్నికలు చివరి దశలో ద దరిదాపుల్లో లేవు కౌంటింగ్ అయిపోయిన తర్వాత కానీ పది రోజుల్లోనే డిలీట్ చేసినారు నల నలభై ఐదు రోజులు ఉంచాల్సినది వీవీ ప్యాట్లను కాల్చేసినారు మినిమం నలభై ఐదు రోజులు ఉంచాలా వీవీ ప్యాట్లను నలభై ఐదు రోజుల్లోనే కాల్చిపారేసినారు సాయంకాలం ఆరు గంటల తర్వాత పోలింగ్ శాతం ఎంతైందని చెప్పింది ఎన్నికల కమిషన్ అంటే అరవై ఎనిమిది శాతం అయింది చెప్పింది అరవై ఎనిమిది శాతం తెల్లవారిన తర్వాత ఎనభై ఒక్క శాతం పోలింగ్ అయ్యింది చెప్పింది అంటే సాయంకాలం ఆరు తర్వాత నుంచి ఏడుకో ఎనిమిది వరకు ఓట్లేస్తే పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ పెరిగింది అంటే ఇది నమ్మశక్యమేనా ఈ దేశ చరిత్రను ఒకసారి నేను గమనించిన సాయంకాలం ఐదు తర్వాత పోలింగ్ జరిగితే ఆ క్యూలో ఉండబడిన వారి ప్రకారము ఆ గేట్లు క్లోజ్ చేసి గేట్లు క్లోజ్ చేసి ఎవరైతే ఆ పోలింగ్ బూత్లో ఉండారో వారికి టోకెన్ ఇచ్చి ఓటు వేయిస్తారు అట్టటోళ్లు పరిస్టే ప్రతి స్టేషన్లోనూ ఎక్కడో పల్లెల్లో అయితే ఉరువే ఉండరు టౌన్లో అక్కడక్కడ ఏడన ఉంటే ఇరవై ముప్పై నలభై మంది ఉంటారు ఒక నూరు చోట్ల ఉంటారు అంతా కలిపిన ఒక మూడు వేల ఓట్లు ఉండవు అంటే రెండు లక్షల యాభై వేల ఓట్లు కలిగిన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మహా అంటే కన దేశ చరిత్ర చెప్తా అంటే రికార్డు నేను చెప్పే మాట కాదు ఈ దేశ ఎన్నికలు చెప్తాను ఆ రికార్డు వన్ పాయింట్ ఫైవ్ జీరో తిరుగుతాయంట మాక్సిమం అంటే టూ పర్సెంట్ అంట టూ పర్సెంట్ మ్యాక్సిమం అంటే కన రెండున్నర లక్ష ఓట్లు ఉంటే కన నాలుగైదు వేలు పెరగాల కానీ ఇక్కడెన్ని పెరిగినాయి పన్నెండు పాయింట్ ఐదు నాలుగు అంటే నా నియోజకవర్గంలో రెండున్నర లక్ష ఓట్లు ఉంటే పన్నెండున్నర శాతం అంటే కదా ముప్పై వేలు ముప్పై వేల ఓట్లు పెరిగినాయి సాయంకాలము ఆరు తర్వాత నుంచి జరిగిన ఆ రెండు గంటల వ్యవధిలో నా నియోజకవర్గంలో ముప్పై వేల మంది ఓటేసినారంట ముప్పై వేల మంది ముప్పై వేల మంది ప్రజలు ఓటేయడానికి ఇది సాధ్యమేనా ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్ గోల్మాల్ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇంకొకటి కూడా ఏంటంటే మొదట జరగాల్సిన ఏపీ ఎన్నికలు చివరి దశకు వచ్చినాయి ప్రసారి మొదట జరుగుతున్నాయి ఏడో దశకు వచ్చినాయి ఏడో దశకు వచ్చేదానికి కారణం ఎన్నికల కమిషన్ చెప్పాలా కేంద్ర ప్రభుత్వం చెప్పాలా మేము కాదు చెప్పాల్సింది వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది